KCR పాలన
వద్దురా నాయన దళిత ద్రోహి KCR, దళిత ద్రోహి KCR, KCR.
KCR పాలన ఏదైతే ఎస్సై కానిస్టేబుల్ రిక్రూట్మెంట్లో మొన్న ఒక మూడు రోజుల క్రితం నోటిఫికేషన్ విడుదల చేసి ఈ ప్రభుత్వం వారిని ఎస్సీ, ఎస్టీ, గిరిజనులైన మరియు దళితులైన ఎవరైతే ఎస్సీ, ఎస్సై మరియు కానిస్టేబుల్ అప్లికేషన్ చేసుకున్నారో వారికి అన్యాయం చేస్తున్నది ఈ ప్రభుత్వం. ఎలా అంటే ఏదైతే రెండు వేల పదహారు పద్దెనిమిది నోటిఫికేషన్లో వారికి క్వాలిఫైయింగ్ మార్కులు అరవై శాతానికి అంటే అరవై మార్కులుగా నిర్ణయించారు. ఎస్సీలకు, ఎస్టీలకు అరవై శాతము, బీసీలకు డెబ్బై శాతము, ఓసీలకు ఎనభై శాతం మార్కులుగా క్వాలిఫైయింగ్ నిర్ణయించి ఇప్పుడు మాత్రం అందరికీ సమానంగా అరవై శాతం మార్కులకే క్వాలిఫైయింగ్గా నిర్ణయించి ఈ రిజర్వేషన్ విధానానికే ఇది చాలా దారుణం. అందరికీ రిజర్వేషన్ వర్తించాలి ఎస్సీ ఎస్టీలకు. ఈ రిజర్వేషన్ తుంగలో తొక్కుతూ వీరికి ఆ అన్యాయం చేస్తున్నది. ఇప్పటికే గిరిజనులకు పది శాతం రిజర్వేషన్ ప్రకటించకుండా వారికి వంద శాతం వెనుకకి నెట్టివేయబడ్డ ఈ ప్రభుత్వము ఇప్పుడు రిజర్వేషన్ పూర్తిగా అమలు చేయకుండా వీరిని మోసపరుస్తున్న ఈ ప్రభుత్వం. ఇంకో విధంగా ఏదైతే గిరిజనులకు ఏదైతే వారి శివలాల్ మహారాజ్ యొక్క చిత్రపటాన్ని ముందట పెట్టుకొని వారిని గిరిజనులను మోసం చేస్తారు ఈ ప్రభుత్వం. ఎలా అంటే వారి యొక్క దేవుడైన శివలాల్ మహారాజ్ యొక్క జన్మదినాన్ని అధికారికంగా జరపాలని చెప్పేసి ఒక సంవత్సరం మాత్రమే జరిపి వారికి సెలవు దినం ప్రకటించకుండా మోసపరిచిన ఈ ప్రభుత్వం. మరియు తెలంగాణలో ఏదైతే తండాలు ఉన్నాయో వాటి గ్రామ పంచాయతీలను ప్రకటించి కేసి కేవలం మసిపూసి మారేడుకాయ చేసినట్టు కేవలం గ్రామ పంచాయతీలు ప్రకటించి వాటికి ఎలాంటి నిధులు లేకుండా, వాళ్ళకి భవనాలు లేకుండా, వాళ్ళకి ఎలాంటి నిధులు కేటాయించకుండా కేవలం పరిపాలన చేస్తున్నది. కేవలం వాళ్ళ దగ్గర నుంచి ఇప్పటికీ ఏదైతే ట్యాక్స్ల రూపంలో దండుకోవడం తప్ప వారికి ఎలాంటి ప్రయోజనాలు ఇంతవరకు చేయలేదు. ఈరో ఈ ఈ తెలంగాణ రాష్ట్రంలో మూడు వేల పైచిలుకు తండాలు ఉన్నాయి. వాటిలో అన్నీ ఏకగ్రీవమైనాయి. వాటికి ఈ యొక్క మంత్రి KTR గారు ఏమన్నారంటే వారికి ఏదైతే ఏకగ్రీవమైన వారికి పది లక్షల రూపాయలు కేటాయిస్తా అని చెప్పేసి ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా కేటాయించలేదు. ఇలా అన్ని విధాలుగా మోసపరిచిన ఈ ప్రభుత్వం నిన్న ఏదైతే KCR గారు తెలంగాణకి ఈ మన నిజాం నిజామాబాద్ జిల్లాకి ఎలా వచ్చారో ఈ వస్తువు ఏం చెప్పారంటే నేను వచ్చినప్పుడు పోడు భూముల సమస్యని పరిష్కరిస్తామని చెప్పారు. కానీ ఆ పోడు భూముల సమస్య గురించి ఏరా ఏ ఏ ఎత్తు కూడా మాట్లాడకుండా వెళ్ళిపోయారు. ఇప్పుడు ఈ ప్రభుత్వము ఇప్పటికైనా మాకు గిరిజనులకు పది శాతం రిజర్వేషన్ అమలు మొదటి సంతకం చేస్తా అన్న ఈ KCR గారు ఇప్పుడు జరుగుతున్న అసెంబ్లీలోనైనా ఈ యొక్క అంశంపై మాట్లాడి వెంటనే చర్యలు తీసుకొని ఈ పది శాతం రిజర్వేషన్ పెంపు చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
రాష్ట్ర ప్రభుత్వం అవలంబిస్తున్న విధానాలు ఏవైతున్నాయో అవి పూర్తిగా దళితులకు వ్యతిరేకంగా వారి ప్రభుత్వం వచ్చిన నుంచి మొత్తం దళితులకు వ్యతిరేకంగా చేస్తుండ్రు. ఏదైతే దళితులకు చెందాల్సిన బ్యాక్లాగ్ ఉద్యోగాలు ఏవైతుంటాయో రాష్ట్రంలో అవిటి ఊసే లేదు. కొన్ని వేల లక్షల ఉద్యోగాలు మరుగున పడిపోయినాయి. అవన్నీ అట్లా ఉండంగా ఈ ప్రభుత్వం ఏదైతే ఒంటెద్దు పోకడవుతుందో దళితులను విస్మరించి దళితుల అభివృద్ధిని అడ్డుకుంటుందో దానికి ఇవన్నిటి కూడా తార్కాణం. ఆర్మూర్లో ఒక పన్నెండు వేల మందికి ఉపాధి దొరికే లెదర్ ఇండస్ట్రీ ఏదైతుందో వాళ్ళు ఇప్పుడు అప్పుడు అని ప్రారంభించకుండా దళితులకు ఉపాధి హామీ లేకుండా ప్రతి విషయంలోనూ దళితులను అభివృద్ధి చెందకుండా అన్నింట్లోనూ కాలడ్డం పెడుతున్నారు. అలాగే హాస్టళ్ళలో చదువుతున్న దళిత విద్యార్థులకు సరి అయిన భోజనాలు లేక పురుగుల భోజనాలు పెడుతూ వాళ్ళందరికీ కూడా ఆ అన్నం ఫుడ్ పాయిజన్ అవుతూ రోజుకో జిల్లాల పిల్లలు హాస్పిటల్ పాలవుతున్నారు. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కొంచెం చీమ కుట్టినట్టు కూడా లేదు. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నిన్ననే వచ్చి వెళ్ళారు. మేము ఒకటే చెప్తున్నాము మా నియోజకవర్గం ఎమ్మెల్యే గారికి అలాగే ముఖ్యమంత్రి గారికి, అయ్యా మీరు ఏదైతే దళితులను అభివృద్ధిని అడ్డుకుంటున్నారో రాబోయే రోజుల్లో దీన్ని తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటారు.